హిటాసో ఫిలిం కంపెనీ బ్యానర్పై నడిమింటి లిఖిత సమర్పణలో నడిమింటి బంగారు నాయుడు నిర్మించిన రాజుగారి దొంగలు చిత్ర యూనిట్ గాజువాకలు సందడి చేసింది లోహిత్ రాజేష్ కుంచాడ జోషిత్ రాజ్ కుమార్ కైలాష్ వేలాయుధన్ పూజా విశ్వేశ్వర్ టివి రామన్ ఆర్కె నాయుడు ప్రధాన పాత్రధారులుగా రూపొందిన చిత్రం విడుదలైన సందర్భంగా ఇక్కడి శ్రీకన్య కాంప్లెక్స్ లో అభిమానుల సందడి మధ్య చిత్ర బృందం థియేటర్లో సినిమాను తిలకించింది ఈ సందర్భంగా నటీ నటులు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా చిత్రాన్ని రూపొందించడం జరిగింది అన్నారు ప్రతి సన్నివేశం సమాజానికి ఒక మంచి సందేశాన్నిస్తుందని తెలిపారు లోకేష్ రనల్ హిటాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి నాఫల్ రాజా ఏఐఎస్ సంగీతాన్ని అందించారు అసోసియేట్ బ్రహ్మ పాల్గొన్నారు నాకైతే ఒక మెసేజ్ ఇచ్చినట్లు అనిపించింది మనీ అనేది ఎందుకు అవసరం ఎలా అవసరం ఏం చేస్తే మనం రీచ్ అవుతాం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ వ్యూలో చెప్పారు అది అందరూ చూసిందే కదా అందరికీ తెలిసిందే ఎవరెవరు ఎలా ఫీల్ అవుతారో అనేది ఒక న్యాచురల్గా గా ఎవరు ఎలా ఫీల్ అవుతారో అనేది ఇందులో షో చేయడం అనేది జరిగింది ప్లీజ్ మీరందరూ కూడా వాచ్ చేయండి ముందుకు వెళ్తుంది కొత్త వాళ్ళు కూడా ఇంత ఎంకరేజ్ చేస్తారు అసలు ఎక్స్పెక్ట్ చేయాలి థ్యాంక్ యూ సో మచ్ అండి ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా బాగా ఎంటర్టైన్ అవుతున్నారు అందరూ నా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎవ్రీవాన్ నా క్యారెక్టర్ శ్రీను అండి ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ చూశారు కదా సో సెకండ్ ఆఫ్ కూడా చూడండి ఇంకా మంచిగా రన్ అవుతుంది సినిమా మొత్తం బాబరి కడితే సినిమా అదే సెకండ్ ఆఫ్ చూసేకప్పుడు మీరు మాట్లాడతారు కదా మీరే చెప్తున్నారు చూస్తారు కదండి ఇప్పుడు అలాగే చూసాకప్పుడు ఎల్స్ రెస్పాన్స్ చాలా బాగుంది ఈ సినిమా ద్వారా మేము మెసేజ్ అంటే ఏం లేదండి మనీ కంటే ఇంపార్టెంట్ చాలా విషయాలు ఉన్నాయి అది ఏంటి అని తెలుసుకోవడానికి మేము చిన్న మెసేజ్ ఇచ్చాం మీరు అందరూ వచ్చి థియేటర్కి సినిమా చూస్తే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది సో మనీ ఒకటి ఇంపార్టెంట్ కదా చాలా ఉన్నాయి అది ఒకటే చెప్తున్నాం అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ చాలా హ్యాపీగా ఉందండి నిజంగా అంటే ఇంత క్రౌడ్ వస్తున్నట్లు ఎందుకంటే మనం పుట్టి పెరిగిన ఊర్లో మన సినిమా మన మనుషుల మధ్య చూస్తుంటే నిజంగా చెప్ చెప్పలేకపోతున్నాం అది చాలా బాగా అనిపించింది పేరెంట్స్ అంటే వాళ్ళు రెస్పాండ్ అవ్వడం ఏముందండి వాళ్ళు లేకపోతే మేము ఇక్కడ ఉండం కదా వాళ్ళు ఉండబట్టి మేము ఉన్నాం వాళ్ళ సపోర్ట్ బట్టి ఇక్కడికి వచ్చాం మేము కూడా సో ఆ విషయంలో కూడా మా పేరెంట్స్ చాలా థ్యాంక్స్ చెప్పుకోవాలి అంటే థ్యాంక్స్ అన్నమాట చాలా తక్కువ సో వాళ్ళకి ఏం చెప్పినా తక్కువే అంతే ఆబ్వియస్గా తెలుస్తుంది కదండి పేరెంట్స్ చూసారంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు సో ఇప్పుడు మనకి యూత్ ఫ్యామిలీ అందరూ వచ్చారు అందరూ అందరూ అదే ఇదిగా మనకి ఎంజాయ్ చేస్తున్నారు సినిమాని మరి మీరు ఈ మెసేజ్ అంటే మీ సెకండ్ హాఫ్ ఒకసారి చూడండి సెకండ్ హాఫ్ చూసిన తర్వాత మీరు అందరూ అదే ఫీల్తో బయటకు వెళ్తారు ప్రతి ఒక్క యూత్ ప్రతి ఒక్క ఫ్యామిలీ దీనికి కనెక్ట్ అవుతారు సో అందరికీ చాలా థ్యాంక్స్ సార్ ఇక్కడ మనకి మూవీ చూడడానికి వచ్చినందుకు మీ మీడియా వాళ్ళకి అందరికీ చాలా థ్యాంక్స్ సార్ చాలా చాలా బాగా అనిపించిందండి అండి రెస్పాన్స్ థియేటర్లు అందరి ముందు చూస్తుంటే నాకు నిజంగా చాలా అభివృద్ధి అనిపించింది అండ్ ఇది మా ఊరు మా సొంత ప్రాంతం ఇక్కడ మా థియేటర్లో మా సినిమా పడ్డం అనేది నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది అండ్ మా ఫ్రెండ్స్ కలిసి నలుగురు కలిసి చేసిన సినిమా నలుగురు కలిసి ఉంటాం ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది ఇప్పుడే ఫోన్ కూడా వస్తున్నాయి మిగతా సెంటర్స్ నుంచి కూడా చాలా బాగుందని చెప్పి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ మచ్ ఇలాగే ఆదరించాలని ఏదండి డబ్బు సెకండ్ హాఫ్ అయిపోయిందని చెప్తానండి సందేశం ఏంటి అన్నది ఫస్ట్ అంత ఎంటర్టైన్మెంట్ వెళ్ళిపోతుంది అండి చాలా ఎంటర్టైనింగ్ వెళ్ళిపోతుంది క్యారెక్టర్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ అది అనమాట దాని మెసేజ్ ఏంటో సెకండ్ ఆఫ్ అయ్యేసరికి అసలు సినిమా దేని గురించి చెప్తున్నాను క్లారిటీ వస్తుంది 谢谢